అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena Media. మన ఛానల్ లేపేయడానికి మా జగ్గుబ్రో చాలా గట్టి ట్రై చేస్తున్నాడు. ఒక లైక్, ఒక కామెంట్, ఒక షేరు, ఓ బెల్లో అది చెయ్యండి. చేయకపోతే మన మాటలు బయటికి వెళ్ళనిచ్చేలేడు మన బాబాయ్. ఈ మొత్తం యాత్ర అనే ఈ సినిమాని మొత్తం వైసీపీలో ఆడించుకుంటున్నారండి. మీకు తెలుసా, వైసీపీ నాయకులు టికెట్లు కొని ఫ్రీగా పంచిపెడుతున్నారు. ఎవడో చూస్తలేదు ఆ సినిమాని. వైసీపీ వాళ్ళే అసలు ఆ సినిమా పాపం తీయించింది వైసీపీ వాళ్ళే, ఆ యాక్టర్లకు డబ్బులు ఇచ్చింది వైసీపీ వాళ్ళే, ఆ సినిమాని థియేటర్లో రిలీజ్ చేయించింది వైసీపీ వాళ్ళే, ఆ థియేటర్లో ఆడించేది వైసీపీ వాళ్ళే, దానిలో టిక్కెట్లు కొనేది వైసీపీ వాళ్ళే, ఆ టిక్కెట్లు ఫ్రీగా పంచేది వైసీపీ వాళ్ళే, ఆ సినిమా ఫ్రీగా వచ్చిన టిక్కెట్ తీసుకుని వెళ్ళి సినిమా చూసేది కూడా వైసీపీ వాళ్ళే. దీనివల్ల ఏముంది? బొక్క బొక్కే కదా మొత్తం అంతాని. సినిమా తీయడానికి డబ్బులు బొక్క, ఈ యాక్టర్లకి ఇచ్చిన డబ్బులు బొక్క, ఇప్పుడు థియేటర్లకి ఇస్తున్న అద్దె బొక్క, ఆ టికెట్లు కొంటున్న డబ్బులు బొక్క, ఆ టికెట్లు చూసి ఫ్రీగా టికెట్ వచ్చింది కదా అని వెళ్ళి ఆ సినిమా చూసేవాడు టైం బొక్క. ఇన్ని బొక్కల మధ్యలో అసలు ఈ సినిమా ఎందుకురా? ఏముందో ఉపయోగం దానివల్ల? మళ్ళీ ఈ బొక్కలో బొక్కకే మళ్ళీ బయటకు వచ్చి రివ్యూలు, అబ్బో అలా ఉందండి ఇలా ఉందండి, మళ్ళీ రివ్యూలు. అమ్మ పాపం ఏం చేస్తారండి పాపం. మనం జాలిపడాలి వైసీపీ వాళ్ళని చూసి. ఎందుకంటే ఆ పార్టీతో పొత్తు పెట్టుకునే పార్టీ లేదు, పొత్తు అవకాశం ఇచ్చే పార్టీ లేదు, ఆ పార్టీకి ఓటేసే ఓటర్ లేడు, ఆ పార్టీకి ఏదో జెండా కట్టుకుని తిరగడానికి జగన్ గారి దగ్గర నాలుగు డబ్బులు ఉన్నాయి కాబట్టి ఆ డబ్బులు ఇస్తే ఏదో కూలికి వెళ్తున్నారు అది తప్ప రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ తర్వాత పార్టీ కనపడదు. అయినా కూడా పాపం మరి ఇంకా మేము ఉన్నాం, మా ఉనికి ఉంది, కనీసం రెండు సినిమాలన్నా తీయించండి రా, తర్వాత మనం ఓడిపోయిన తర్వాత ఆ సినిమాలన్నా చూసుకుందాం అండాన్ని తీయించిన సినిమాలు కానీ లేదా సినిమా ఎందుకండి? మీరు చూస్తూ ఉండండి, ఎలక్షన్ ముందు జగనన్న సీఎం అయిపోయినట్టు సినిమా తీయించుకుంటాడు, అందులోనే ఓట్లు ఎలక్షన్ ఎట్టేస్తాడు, ఓట్లో గెలిచేస్తాడు, జగనన్న సీఎం అయిపోతాడు, అక్కడి నుంచి పరిపాలించేస్తాడు. మీకు సినిమాలోనే ఉంటుంది, బయట ఉండదు అది. ఏ చూడండి మొత్తం వైసీపీ యాత్ర టూకి వెళ్తున్నారట. ఇప్పుడు మీ గొప్పలు మీరే చెప్పుకోవడానికి, మీ భుజాలు మీరే కొట్టుకోవడం, మీ తోళ్ళ మీరే ఎందుకురా ఎందుకురా బుజ్జి ఇది? బయటోడు ఒక్కడు చూడట్లేదు ఆ సినిమాని. మీ వైసీపీ వాళ్ళ కోసం అయితే సినిమా తీయించుకోవడం ఎందుకురా? వాళ్ళందరినీ కూర్చోబెట్టి మీరు చెప్తే సోదే వాళ్ళు నమ్మేస్తారు కదా, ఆ సోదే నమ్మేస్తారు కదా. ఇంకా మళ్ళీ అంత టైం బొక్క, డబ్బులు బొక్క, యాక్టర్ల కాల్ షీట్లు బొక్క. చ. ఇగో టికెట్లు చూడండి ఎలా పంచుతున్నాడు పాపం. ఎంత కర్మ వచ్చింది అయ్యా మీకు. వైసీపీ నాయకులు టికెట్లు కొని టికెట్లు పంచుతున్నారు, ఎవడో రాపోతాడు నేను థియేటర్కి.